నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే, నువ్వు ఈ సినిమాలు, ఈ క్యారెక్టర్లు అసలు ఇవన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయి నీ కెరీర్ అసలాగా?
అంటే కెరియర్ పరంగా వచ్చేసరికన్నా ఇంట్రెస్ట్ ఉంది చిన్నప్పటి నుంచి చాలా బాగా. సో ఎలా వెళ్ళాలో తెలీదు అసలు, ఒక్క మనిషి కూడా తెలియదు అనమాట ఇండస్ట్రీలో. లైక్ వీళ్ళు వాళ్ళు, వాళ్ళ నుంచి వీళ్ళు తెలుసు, వీళ్ళ నుంచి వాళ్ళు తెలుసు, అది కూడా లేదు అసలు. దరిదాపుల్లో ఎక్కడ ఎవరూ తెలియదు. కానీ ఏదో ట్రై చేద్దాం అన్న సెన్స్లో ఇంకేం చేస్తాం, గూగుల్లో కొట్టాం. కొడితే ఒక మోడలింగ్ ఏజెన్సీ ఇది వచ్చిందనమాట. సో అక్కడికి వెళ్ళి మోడలింగ్, ర్యాంప్ వాక్ ఇవన్నీ నేర్చుకొని ఒక 2-3 షోస్ చేసి వాళ్ళు ఒక 2-3 యాడ్స్ చూపించారు. సో అది చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్టింగ్ డైరెక్టర్స్ వీళ్ళంతా పరిచయం అయ్యి తర్వాత ఆడిషన్స్ ఇచ్చి ఇచ్చి సో అలా అలా స్టార్ట్ అయింది. దీని తర్వాత ఫిలిమ్స్లోకి రావడం.
ఫస్ట్ హుక్ ఎలా దొరికింది?
ఫస్ట్ హుక్ అంటే మీరు యాడ్స్లో అంటున్నారా ఫిలిమ్స్లో అంటున్నారా?
ఫిల్మ్స్.
ఫిలిమ్స్లోనా? ఫిలిమ్స్లో అంటే ఫస్ట్ ఫిలిం యాక్చువల్లీ వేరు, ఫస్ట్ ప్రామినెంట్గా చేసిన ఫిలిం వేరు. ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే సినిమా షూటింగ్ చూసేయాలి, షూటింగ్ చూసేయాలి, షూటింగ్ చూసేయాలి అని ఏ క్యారెక్టర్ అయినా పర్లేదు అనుకుని ఒక సినిమాకి వెళ్ళిపోయాను అనమాట. అది బేసికల్గా సినిమా సెట్లోకి అడుగుపడడం ఫస్ట్ టైం.
ఏ సినిమా అది?
అది హిడింబా అని అశ్విన్ బాబు గారిది.
అశ్విన్ బాబు, అవును, హిడింబ.
చాలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు. ఆ తర్వాత ప్రామినెంట్ రోల్ చేసింది అయితే శ్రేయా గారితో మ్యూజిక్ స్కూల్ అని. అది అది proper first release, theatrical release film, proper prominent role పడిన ఫిల్మ్ అది.
మ్యూజిక్ స్కూల్. తర్వాత ఎట్లాగా నీకు కెరీర్ కంటిన్యూటీ? ఇప్పుడు మ్యూజిక్ స్కూల్ చేసావు, తర్వాత అన్ని నువ్వు చేస్తున్నవన్నీ Empuraan, Salaar, good bad and ugly, ఈ సినిమాలన్నీ.
Salaar, అవునవును అవును.
ఇప్పుడు నిన్న మిరాయి, అఫ్ కోర్స్ నిన్న మిరాయి అంటే అప్పటికే నువ్వు పెద్ద సినిమాలు చేయిస్తున్నావు అనుకో, బట్ ఆ సినిమాల బెల్ట్లోకి ఎలాగెళ్ళావు నువ్వని?
అది అంటే అన్న <clears throat> అది ప్లాన్ అయితే కాదన్న.
సలారు అవన్నీ.
లైక్ మన వర్క్ మనం ఫుల్గా చేసేసాం వదిలేసాం అన్న సెన్స్లోనే ఉండే. నా వర్క్లో నేను ఫుల్ ఇచ్చేయాలి, అంత యూనివర్స్ చూసుకుంటుంది అన్న జోన్లో. సో ఫస్ట్ ఆ బెల్ట్లోకి వెళ్ళడం అంటే మీరు అన్న పెద్ద ఫిల్మ్స్ దాంట్లో కంటే సలారే ఓపెనింగ్. అది యాక్చువల్గా కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే ఫొటోస్, చాలామంది కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే చిన్నప్పుడు ఫొటోస్ పంపించారనమాట. నా ఫోటో ఒక జూనియర్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ దగ్గర ఉంది, అది ఎక్కడుందో నాకు తెలియదు. ఆయన పంపించేటప్పుడు చాలామంది ఫొటోస్తో పాటు ఇలా పంపించేశాడు నా ఫోటో కూడా. వాళ్ళప్పుడు ఆ గుంపులో ఫోటో చూసి అప్పుడు పిలిపించి ఆడిషన్ చేశారు. ఆడిషన్ చేసి ఇంక వెంటనే నీల్ గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చి చూశారు, ఓకే అన్నారు. జిమ్ ఏం చేయట్లేదు కదా అన్నారు. చేయట్లేదు సార్ అన్న. ఇంకా కరెక్ట్ ఇంకా కార్ డోర్ తీసుకొని అయిపోయింది ఆడిషన్ వెళ్ళిపోతాను అన్నప్పుడు వచ్చి నువ్వు సెలెక్టెడ్, ఎవరికి చెప్పకు, ఇట్లా పృథ్వీరాజ్ గారు చిన్నప్పుడు రోల్కి నువ్వు సెలెక్ట్ అయ్యావు అనేసి చెప్పేశారు. అదే ఓపెనింగ్. ఆ తర్వాత ఎంపురాన్ ఇంకా నేను సలార్ షూట్ చేసేటప్పుడు ఆ కడియం సీన్ ఉంటుంది కదన్న వర్షంలో, ఆ సీన్ షూట్ చేసేటప్పుడు అంటే నీల్ సార్కి లోపల చాలా ఉంటుందన్న, లోపల చాలా మంచి మనిషి, చాలా ప్యూర్ హార్టెడ్, కానీ బయటికి ఆయన చూపిరు అనమాట.
అవును.
బయటికి ఓకేరా అంటే లైక్ అది బయటికి చెప్పరు, నువ్వు చాలా బాగా చేస్తున్నావు అసలు సూపర్ ఎరగొట్టేస్తున్నావు అని చెప్పరు. నేను ఫస్ట్ వెళ్ళి సార్ ఎలా ఉంది సార్ అంటే యావరేజ్ చేసావు అన్నారు. అదేంటి సార్ అంత మాట అనేసారు అంటే, ఒరే నీకు నీ మీద కాన్ఫిడెన్స్ లేదా, చాలా బాగా చేస్తున్నావు, ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్కలా వాడతారు అన్నట్టు చెప్పారు. సో ఆ కైండ్లో ఉంటారు సార్, ఎప్పుడు బయటకు ఓపెన్ అప్ అవ్వరు.
అదేలే.
సో అప్పుడే ఆ సీన్ అప్పటికప్పుడు రికార్డ్ చేసేసి పృథ్వీరాజ్ గారికి పంపించడం, పృథ్వీరాజ్ గారు అప్పటికప్పుడే ఓకే మనోడే కావాలి నాకు అనుకోవడం. సో అదే ఎంపురాన్ గేట్స్ ఓపెన్ చేసింది. ఈ గుడ్ బ్యాడ్ అగ్లీకి వచ్చేసరికి నేను సలార్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో నాని అనేది ఒక డైలాగ్ చెప్పా. ఆ డైలాగు ఏంటంటే సార్ ఆదిక్ గారు గుడ్ బ్యాడ్ అగ్లీలో కొడుకు రోల్ కోసం చూస్తున్నప్పుడు ఇంకా ఎవరు ఇంకా ఫైనలైజ్ కానప్పుడు ఆయన రీల్స్ చూస్తుంటే వచ్చిందంట. ఆయనకి ఆ డైలాగ్ అదంతా అర్థం కాకపోయినా ఆ ఎనర్జీ బాగా నచ్చేసి వెంటనే నేను ఎంపురాన్ షూట్లో ఉన్నా, ఎంపురాన్ షూట్ నుంచి వెంటనే చెన్నై పిలిపించారు. అప్పటికప్పుడు చూసేసి ఓకే అనేసి అప్పటికప్పుడు ఫైనలైజ్ చేస్తారు. అదే అలా అలా కుదిరే అన్న.
చాలా స్పీడ్ గా జరిగాయి మూడును.
చాలా స్పీడ్ అంటే అంతే 1-1.5 ఇయర్ గ్యాప్లో ఈ మూడు.
అంటే మూడు పెద్ద సినిమాలు కదా, భారీ ఎత్తు సినిమాలకి 1.5 ఇయర్ అన్నది పెద్ద టైం గ్యాప్ కింద చెప్పుకోలేము. ఇప్పుడు ఈ సినిమాలు చేసిన తర్వాత అదర్ లాంగ్వేజెస్ లో ఆపర్చునిటీస్ వచ్చాయా నీకు?
యా వస్తున్నాను, ఇంకా వింటున్నాను, ఇంకేది కమిట్ కాలే ప్రస్తుతానికి. తమిళ్లో కూలీ చేసా కదా, గుడ్ బ్యాడ్ అగ్లీ కూలీ చేశాను.
అవును కూలీ చేశాను,
ఇంకా మలయాళం తమిళ్ రెండిట్లో వింటున్నా.
ఆఫర్స్ ఉన్నాయి
అంటే కన్ఫర్మ్ ఏది చేయలేదన్న ప్రస్తుతానికైతే, ఏది కన్ఫర్మ్ చేయలే. వస్తున్నారు, స్టోరీ చెప్తున్నారు, ఏదో ఒక అప్లికేషన్ వస్తుంది లేదా చూద్దాం. కొన్ని కొన్ని ఓకే ఇది ఓకే అనుకుంటున్నాం, లైక్ అది ఫార్వర్డ్ అనడానికి ఇంకా టైం ఉంది. సో ఇలా ఇలా ఉన్నాయి.
ఓకే, అప్లికేషన్స్ ఏంటి
అంటే స్టోరీ చాలా బాగుంటుంది, ఓకే అనేస్తాము, కానీ ప్రొడ్యూసర్ ఉంటారు. ప్రొడ్యూసర్ ఒక్కొక్క దగ్గర ఉంటారు, కొన్ని దగ్గరలో ప్రొడ్యూసర్ అదే ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఓకే ఆల్ ఓకే అనేసుకుంటారు. కరెక్ట్ వెళ్ళే ముందేమో ఏదో ఒక ఇది వచ్చేసిద్ది వాళ్ళు.
ప్రొడ్యూసర్ ఉండడు. ఓకే,
ఇలాంటి వాళ్ళు ఏంటంటే కాంటాక్ట్ అయిపోతారు, వాళ్ళు కొంచెం ఏదో రష్లో చేస్తారు అనుకుంటా మరి. కాంటాక్ట్ అయిపోయి అంతా ఓకే అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో ఇది పోతా ఉంటుంది. కామనే కదన్న, అందరూ పెద్దోళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసింది
అది. ఓకే, అది వేరే, కానీ అది పెద్ద ఇష్యూ కాదు. కానీ నువ్వు చేసే సినిమాలన్నీ పెద్ద సినిమాలు, నీకు ఏ ఆపర్చునిటీస్ వచ్చినా పెద్ద ప్రొడక్షన్ ఆఫీసులు కానీ, లేకపోతే ఒక ఇమేజో, లేకపోతే ఒక పొటెన్షియల్, సినిమాని ప్రొడ్యూస్ చేసే పొటెన్షియల్, అలాంటి బ్యాక్ డ్రాప్ లోంచే కదా నీకు ఆపర్చునిటీస్ వచ్చేవి. నువ్వేమి అన్నోన్ యాక్టర్ కాదుగా.
నేను ఇవి చెప్పినవైతే ఇంకా అందరు ఫస్ట్ టైమర్సే. నోన్ వాటి నుంచి వచ్చినవైతే మనం ఇంకా పైప్ లైన్ లో ఉన్నాయి. బట్ ఇవి ఇప్పుడు నేను ఇలా అయిన చెప్పినవైతే నోన్ నుంచి వచ్చినవి కాదు, వాళ్ళు ఫస్ట్ టైమర్స్.
ఓకే, అసలు మీ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ ఏంటి కార్తికేయ?
డాడీకి IT side అన్న, Mummy software engineer.
ఓ, ఇద్దరు ఎంప్లాయీస్. ఓకే ఓకే. ఓన్లీ సన్నా నువ్వు?
లే, చెల్లి ఉంది నాకు, 7th class.
Okay. అసలు ఏ ఊరు మీది?
ప్రకాశంలో మార్టూర్ అని.
మార్టూరా?
ఒంగోలు సైడ్.
బట్ గూగుల్లో హైదరాబాద్ బార్నెట్ హైదరాబాద్ అని.
పుట్టింది శ్రీకాకుళం, పెరిగిందంతా ఇక్కడే.
ఓ, శ్రీకాకుళం ఎలాగ మళ్ళీ కనెక్షన్?
అమ్మ శ్రీకాకుళం.
అమ్మ వాళ్ళది శ్రీకాకుళం. ఓకే.
అమ్మ వాళ్ళు శ్రీకాకుళం వైజాగ్ సైడ్, నాన్నది ఇక్కడ మార్టూరు.
ఓకే. సో నీ డిస్టెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. Srikakulam to Martur, Martur to Hyderabad, Hyderabad to pan India. ఎలా అనిపిస్తుంటుంది నీకు అప్పుడప్పుడు ఈ ట్రావెల్ ఇదంతా? ఇవంతా నువ్వు ఎక్స్పెక్ట్ చేయగలిగేవా అసలు ఎప్పుడైనా? ఊహించగలిగేవా కల్లోనైనా?
అంటే హోప్ చేశానన్న, ఇలా అవ్వాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న హోప్ అయితే ఉండే. బట్ ఇలానే అవుతుంది ఇలానే అవుతుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయలే.
పెద్ద సినిమాలు అన్ని. ఇప్పుడేంటి యాజ్ it is గా నీ కెరీర్ స్టేటస్ చెప్పాలంటే ఏం చెప్తావు?
స్టేటస్ చెప్పాలంటే ఇంకా బిల్డింగ్ అన్న, ఇంకా బిల్డింగ్ లోనే ఉన్నా.
అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న క్యారెక్టర్లు బట్టి ఆలోచిస్తే నువ్వు హీరోలకి యంగ్స్టర్ గాను, చైల్డ్ యాక్టర్ గాను, లేకపోతే ఒక ఇప్పుడు నిన్న మిరాయిలో యాంటగనిస్ట్ కి చిన్నప్పుడు క్యారెక్టర్ గా వీటిలోనే వెళ్తుంది నీ తాలూకా ట్రావెల్ ప్రెసెంట్ కి. ఇప్పుడు మన కోర్ట్ సినిమాలో అబ్బాయి రోషను, అలాంటి ఫుట్ ఏం స్టెప్ పడట్లేదా నీకు?
అంటే బేసికల్గా ఇప్పుడు వచ్చినా కూడా ఆ క్యారెక్టర్ తనకే సూట్ అయిద్ది అన్న. ఇప్పుడు మనం కోర్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే తను యాక్చువల్లీ నాకంటే 2.5 3 years పెద్దోడు. దాంట్లో అలాంటి క్యారెక్టరే కదా.
అవును.
సో ఆ క్యారెక్టర్ తనకు సూట్ అవుతుంది. ఇప్పుడు కోర్టు మనం ఎగ్జాంపుల్ తీసాం కాబట్టి మాట్లాడితే మీరు అలాంటిదే అంటే మరి ఎగ్జాక్ట్ అలాంటిదే కాదు, కానీ వస్తూ ఉన్నాయి స్టోరీస్. బట్ చూడాలి, మనం చూసి ఎంపిక చేసుకోవడం అంత ఉంటుంది కదా. నాకైతే ఇంకా టైం ఉందనే నాకు ఫీలింగ్.
ఓకే.
చాలా టూ యంగ్ అన్న, ఇంకా 17 కదా.
అవును అవును, no I understand, completely understand. అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.